40. Ladies and gentlemen, he's back once again. This time as Sardar! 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 So, all the bad guys, come హాయ్ హలో అండ్ వెల్కమ్ థర్డ్ ఆఫ్ డాన్స్ ఏ కాదు అంతకు మించి ఇక్కడ జోడీల పర్ఫార్మెన్స్ లో ఊపు ఉంది అందుకే డి జోడీ మీద ఆడియన్స్ కో చూపు ఉంది వీళ్ళు కసిగా ప్రాక్టీస్ చేస్తున్నారు కరెక్ట్ గా పెర్ఫార్మ్ చేస్తున్నారు వీళ్ళందరి పర్ఫార్మెన్స్ చూడాలంటే మన లవ్లీ జడ్జెస్ ఇన్వైట్ చేయాలి లెట్స్ లవ్లీ జడ్జెస్ ఇక్కడున్న జోడీలు నువ్వా నేనా అంటూ ఉన్నారు కానీ టీం లీడర్స్ మాత్రం నువ్వే నేను అంటూ ఉంటున్నారు మరి వాళ్ళిద్దన్న కూడా ఇన్వైట్ చేద్దాం జాయిన్ హ్యాండ్స్ అండ్ వెల్కమ్ సుధీర్ అండ్ రష్మి సిక్కు తో జీ ఏంటి సిగ్గుపడుతున్నావు అది నేను నేను పెళ్లి చేసుకుంటన భయ్యా పెళ్లి చేసుకుంటావా ఎంతమందిని నేను ఏమో కంపెనీ పెడతానా కంపెనీ పెడతానా ఐతే పెళ్లి అంటే ఆడన్నా ఎవరిని చేసుకుంటున్నావు ఎప్పుడు చేసుకున్నావు అడుగుతా కానీ ఎంతమందిని అంటే ఎంత మందిని నువ్వేగా చెప్తావు పదహారు వందల మంది వెయిటింగ్ మూడు వేల మంది రన్నింగ్ అవన్నీ చెప్తుంటగా మాకు అందరికి న్యాయం చేస్తున్నావు అనుకున్నా అలా ఉండదులే భయ్యా ఎంతకి ఎందుకో ఎందుకంటే నైట్ టైం నిద్ర పట్టట్లేదు భయ్యా వాచ్మెన్ గా చేయి వాచ్మెన్ చేస్తే నిద్ర ఒకటే పట్టదు కానీ మిగతా చాలా ఉంటాయిగా చేతిలో కర్ర ఉంటుంది ఆడుకో ఆడుకోవడం గలం కానీ ఇంక మిగతా ఏం చేయలేం కదా అయినా పెళ్లి చేసుకొని ఫిక్స్ అయిపోయింది అంటే అంటే ఏముంది పెళ్లి చేసుకొని రోజు అంటే పెళ్లి చేసుకుని ఇంకేంట మొత్తం ఏ నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని పూజ చేస్తాం ఏంటి పూజ చేస్తావు ఏంటి ఇంతకీ ఫోన్ ఎవరిని చేసుకున్న ఎవరు కూడా ఏం సిగ్గిబడే వెనకదాక్కుకుంటావు ఒక అమ్మాయిని స్ట్రెయిట్ గా చూడటం ఫస్ట్ టైం కట్ట నువ్వు చేసుకోపోయి అమ్మాయి ఈ అమ్మాయి ఆ రష్మి నీకు సుధీర్కి కి అసలు పెళ్లేంటి ఏంటో తెలుసా తెలుసు ఏంటి శోభనకు ముందు జరిగేది మూడు మూళ్లు ఎందుకు కడతారు తెలుసా మూడు రాత్రులు గట్టిగా జరగాలని ఏడు అడుగులు ఎందుకు వేస్తారో తెలుసా ఎందుకు తెలీదు ఏడు జన్మలో శోభనం చేసుకుంటే హ్యాపీగా ఉండాలని జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసా ఫస్ట్ నైట్ రోజు అమ్మాయి అబ్బాయి జీలకర్ర బెల్లం గట్టి గెలిపితే ఇంక రవ్వేడకూడదు అని పోని చివరికి బిందులో ఉంగరం ఎందుకు వేస్తారు తెలుసా ఫస్ట్ ఉంగరం ఎవరైతే తెస్తారో వాళ్ళు శోభనం గదులకు ముందు వెళ్తారు అసలు పెళ్ళంటే ఏంటో తెలుసా అంటే ఏ రక్త సంబంధం లేకుండా తనవాలమే కాదని మనకోసం వచ్చే దేరా పెళ్ళాం అంటే ఇప్పుడు అలా వచ్చిన సోపణం జరిగింది గా సోపణం ప్రదీప్ చాలా బాగా చెప్పా వాట్ ఏ ఐ లైక్ యు టచ్ చేసొ ప్రదీప్ టచ్ చేసొ ఏంటో మోసం కోసం లట్టి తిరుతునా సిగ్గేసింది బయ్యా సిగ్గేస్తున్నట్టు లేదా సెకటొచ్చి వచ్చి పరిగెడుతున్నట్టుంది బాబు ఏంటి సిగ్గుపడుతున్నాయి అంటే నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా చెప్పు ఎవరు అమ్మాయి వాచ్మెన్ జాబే కర్రే ఏంటి లేదు ఆరు వందల గడపలు ఒక పెద్ద ఆయన నమ్ముకుని బతుకుతున్నాయి అలాంటిది ఆరుగురు నేర్చుకుంటాయి దగ్గరుండి సుధీర్కి ఏ అమ్మాయి దగ్గరికి వచ్చినా చెడగొట్టడం నాకు అంతకంటే ఆనందం ఏం లేదు సో చాలా ఆనందంగా ఉంది ప్రస్తుతానికి ఈ కేసు కూడా క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి థ్యాంక్ యూ